నేను ఈ పాఠశాలకి జాయిన్ కావడానికి వచ్చినప్పుడు ఫస్ట్ సార్ని అడిగాను, సార్ ఇక్కడ ఏం అవసరం ఉంటుంది పిల్లలకి అని అడిగాను. సార్ చూశారు, పిల్లలకి బ్యాగ్స్ ఉన్నాయా సార్ అంటే లేవు అనుకుంటా మేడం అన్నారు. చూస్తే అందరికి కూడా మామూలు బ్యాగ్స్ ఉన్నాయి, మంచి బ్యాగ్స్ లేవు. సరే, నాకు వెంటనే గుర్తొచ్చింది ఎవరంటే రషీద్, చేతన ఫౌండేషన్ రషీద్ నాకు బాగా క్లోజ్. తను గుర్తొచ్చాడు. గుర్తొచ్చి అడిగాను అనమాట, ఇలా బ్యాగ్స్ అవసరం పడితే ఇస్తారా అని అంటే ఇస్తారు మేడం అని చెప్పి చెప్పారు. సో వారు సార్తో కూడా నేను మాట్లాడాను, సీతారామయ్య గారితో, మిగతా వారితో కూడా మాట్లాడితే సరే మేడం మేము ఇస్తాము అని చెప్పి చెప్పారు. హాఫ్ అమౌంట్ వారు వేసుకోవడం జరిగింది. ఇంకొక హాఫ్ ఎవరైనా డోనర్స్ ఉంటే చూడమని చెప్పారు. సరే, డోనర్స్ ఎందుకు, ఏదో నేనే ఇవ్వాలనుకున్నా కాబట్టి నేనే వేసుకొని హాఫ్ అమౌంట్ పిల్లలకి బ్యాగ్స్ ఇద్దామని డిసైడ్ అయ్యాను. పిల్లలకి ఇవ్వాలని నాకు ఎప్పుడూ ఉంటుంది. ఎంతైనా ఉండొచ్చు కానీ సహాయం చేసే మనస్తత్వం కొంతమందికే ఉంటుంది. అది మీ చేతన ఫౌండేషన్కి ఉంది. అందరికీ ఫౌండేషన్ కర్తలకు అందరికీ నా ధన్యవాదాలు సార్. సార్ వెంకటరామయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు అన్నపూర్ణమ్మ గారు, అదేవిధంగా చేతన ఫౌండేషన్ అధ్యక్షులు అనిల్ గారు మరియు సీతారామయ్య గారు, అలాగే నవీన్ గారు, రషీద్ గారు మరియు సునీల్ గారు, శ్రీచరణ్ గారు, మరియు మా పాఠశాల గతంలో ఈ కాంప్లెక్స్ ఇష్టం చేశారు సార్ ప్రేమ్ కుమార్ సార్, అలాగే గ్రామ పెద్దలు. జీవితంలో నువ్వు సంపాదించిన దాంట్లో ఒక 10% దశమ భాగము అంటారు, దాన్ని సమాజం యొక్క హితం కోసం వాడాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో ఉంది. కాకుండా అది దాన్ని ప్రచారం చేసేవాళ్ళు, దాన్ని ప్రజల్లో తీసుకుపోయేవాళ్ళు, ఆ రకమైన వాల్యూస్ పెంచేవాళ్ళు చాలా తక్కువగా ఉండడం వల్లనే ఈరోజు ఇంకా మన భారతదేశంలో అంతగా లేదు. యాక్చువల్గా కొన్ని కంట్రీస్లో ఇప్పుడు ఉంది ఆల్రెడీ. ఇప్పుడు అమెరికా నుంచి మనకి ఇన్ని డబ్బులు వస్తున్నాయంటే కారణం అలాంటి కాన్సెప్ట్ వాళ్ళలో ఉండడం అనేది చాలా ముఖ్యం. పోతే ఇక్కడ భారతదేశంలో ఎక్కువ మంది గ్రామీణ ప్రాంతంలో పేదరికంలో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. యాక్చువల్గా మధ్యతరగతి వాళ్ళు లేదంటే కొంచెం బాగా ఉన్న వాళ్ళు ఎక్కడైనా చదువుకోగలుగుతారు, వాళ్ళకి తల్లిదండ్రుల గైడెన్స్ ఉంటుంది, సౌకర్యాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ మనం ఈ దేశాన్ని బాగు చేయాలంటే ఎవరిని బాగు చేయాలంటే డౌన్ రోడ్ని బాగు చేసినప్పుడు మాత్రమే ఈ దేశం బాగుపడుతుంది. అప్పటి వరకు మనం ఎంత చెప్పుకున్నా ఏం చెప్పుకున్నా బాగుపడడం అనేది చాలా కష్టం. ఆ ఉద్దేశంతో ఒక 4 రంగాలను తీసుకొని ఆ 4 రంగాల్లో భారతదేశంలో ప్రధానమైన రంగాలను తీసుకొని వాటిని డెవలప్ చేయడం కోసం కృషి చేస్తున్న చేతన ఫౌండేషన్ వారికి మా తరఫున ధన్యవాదాలు. ఎందుకంటే ఆ పిల్లలు ఎలాగో చెప్పలేరు కాబట్టి మేము చెప్పాలి సార్. ఎందుకంటే మేము వాళ్ళని మా పిల్లల కంటే ఎక్కువగా చూస్తాము. ఎందుకంటే వాళ్ళని బాగు చేయడం ఏ రకంగానైనా బాగు చేయాలి, ఎలాగైనా పైకి తీసుకురావాలి, ఏదో ఒక మంచి స్థితిలో ఉంచాలి అని చెప్పేసి సదుద్దేశంతో మేము పనిచేస్తా ఉన్నాం. దానికి మా అన్నపూర్ణమ్మ గారు లాంటి వాళ్ళు ఉండడం కూడా మా విద్యా వ్యవస్థకు చాలా గర్వకారణం. ఎందుకంటే అలా సహాయం చేసే వాళ్ళు కూడా చాలా ఉండడం చాలా గొప్ప. ఎందుకంటే నేను గతంలో ముదిగొండ పాఠశాల హై స్కూల్ హెచ్ఎంగా పనిచేశాను సార్. అక్కడ మీరు మాకు ఒక టీవీ ఇచ్చారు, అట్లనే ఒక ల్యాప్టాప్ కూడా ఇచ్చారు. మేము షేరింగ్లో తీసుకున్నాం. మేము మీకు మా పాఠశాల తరఫున కూడా మీకు ధన్యవాదాలు. ఇక ముందు కూడా మేము కూడా అంటే నేను కూడా చాలా ఫౌండేషన్స్లో ఉన్నాను సార్. నేను already Lions Club, Great Foundation, రకరకాల వాటిలో ఎలాగ పాడు చేయకుండా బాగా మంచిగా వాడుకొని మీరు కూడా భవిష్యత్తులో ఈ ఇచ్చే అంత స్థాయికి ఎదిగే విధంగా చదువుకోవాలి. బాగా చదువుకుంటే మీకు ఇంతకంటే గొప్ప గొప్ప అవకాశాలు వస్తాయి. మీరు అలా చదువుకొని గొప్ప వాళ్ళు అవుతారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.
Sir అనుకుంటా చెప్పింది, మీరు కూడా ఇచ్చే స్టేజ్కి రావాలి అని. ఈ అన్నున్నాడు ఇప్పుడు, తను కూడా చాలా కష్టపడి చదువుకున్నాడు. అక్కడ కెనడా వెళ్ళిన తర్వాత కెనడాలో చదువుకోవడానికి వెళ్ళాడు. అక్కడ కూడా చాలా కష్టపడి చదువుకొని ఉద్యోగం తెచ్చుకొని ఇప్పుడు నేను ఇలా ఎవరికైనా ఇవ్వాలి అంటే వాళ్ళని అడుగుతాను వెంటనే. పాప బాబు ఇద్దరు అక్కడే ఉంటారు కాబట్టి మీరు ఇవ్వాలరా అంటే ఇచ్చేస్తారా, చెప్పు మమ్మీ నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి అని అంటారు వాళ్ళు. మా ఇంట్లో ఉన్న మా హస్బెండ్ కానీ పిల్లలు అందరి కోఆపరేషన్, కోడలు అల్లుడు అందరి కోఆపరేషన్ ఉండబట్టే నేను కూడా చేయగలుగుతున్నాను. ఇలా నువ్వు చెయ్యి ఏం కానీ ఏమన్నా కావాలంటే మేము కూడా పంపిస్తానులే అంటారనమాట. తర్వాత ఇలాంటి వాళ్ళు చేతన ఫౌండేషన్, రషీద్ కానీ, నవీన్ కానీ, తర్వాత సారు వాళ్ళు సీతారామయ్య గారు, అనిల్ గారు, ఇటువంటి వాళ్ళ సహకారంతో మనం ఇలాంటి కార్యం ఒక్కళ్ళే మనం ఏ పని చేయలేము. ఒక్కళ్ళు అసలు ఏ పని మనం చేయలేము. నాలుగు చేతులు కలిస్తేనే ఏదైనా పెద్ద పెద్ద ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే చేయగలుగుతాం. కాబట్టి ఇటువంటి సహకారం మాకు ముందు ముందు మా మండలంలో, మా కాంప్లెక్స్లో, మీరు మిగతా మా స్కూల్స్ కూడా, ఇది ఒకటే కాదు సార్, మిగతా అన్నీ కూడా.
పిల్లలకు ఆశీస్సులు, వీళ్ళకు మనకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అయితే ఇది we care for our community, వీళ్ళ motto of the Chaitanya foundation. అంటే మన సమాజం కోసం మనమే భాగస్వాములు కావాలి. పిల్లలు ఇప్పుడు మీ తల్లిదండ్రులు ఉన్నారనుకో, మీకు ఒక 2 బిస్కెట్లు ఇచ్చారు, మీ అందరికీ కూడా మీ మీ తల్లిదండ్రులు మీ బాక్స్లలో 2 బిస్కెట్లు ఇచ్చి తినమంటారు. పక్కన వాళ్ళకి ఇస్తారా, మీరే తింటారా?
ఇస్తారా? Very good. అది అంటే ఇప్పుడు ఏంటంటే ఇలాంటి మానవతా విలువలు అన్నీ తగ్గిపోతున్నాయి. ఎందుకంటే మీ తల్లిదండ్రులు కొంతమంది ఏం చెప్తారంటే ఎవడికి ఇయ్యకురా నువ్వే తిను అనే సందర్భాలు ఉన్నాయి. అలా కాకుండా మనము కొద్దిగా లేని వాళ్ళకు సహాయం చేయటం అనేది దీంట్లో మనం చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకు నేర్పాల్సిన అవసరం ఉంటుంది. దానిలో భాగంగానే ఈ చేతన ఫౌండేషన్ అనేవాళ్ళు మన సమాజ హితం కోసం వారు ముందుకొచ్చి మనకు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు కాబట్టి వారికి మా ఉపాధ్యాయ బృందం తరపు నుంచి అందరి నుంచి కూడా మాకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం సార్ మీకు. ఎందుకంటే వీళ్ళకు సరైనటువంటి అంటే బ్యాగ్స్ కొంతమందికి ఉన్నా కానీ మనం ఒక అందరికీ సిస్టమేటిక్గా ఉండటానికి మీరు ఇది మేడం గారు ముందుగా అన్నపూర్ణ మేడం గారికి ఈ ఆలోచన రావడానికి కారణం మేడం గారే కాబట్టి వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. తర్వాత దీన్ని మనం కార్యరూపంలో తీసుకురావడానికి సహకరించినటువంటి మిగతా ఫౌండేషన్ వారికి మరియు ఆ రషీద్ గారి ద్వారా మిగతా వాళ్ళకి కాబట్టి వాళ్ళకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు
ఎడ్యుకేషన్ కింద చాలా ప్రోగ్రామ్స్ చేపడుతున్నామండి. మెయిన్గా స్కూల్స్లో పిల్లలకి స్కూల్ బ్యాగ్స్ కానీ, నోట్ పుస్తకాలు కానీ, లేకపోతే మిగతా స్టేషనరీ ఐటమ్స్ కానీ, లేకపోతే కొన్ని స్కూల్స్లో డ్యూయల్ బెంచెస్ కానీ, లేకపోతే టీవీస్ కానీ, అట్లానే కాలేజీ స్టూడెంట్స్కి, ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ఇప్పటివరకు 1000 ల్యాప్టాప్లు ఇవ్వడం జరిగింది, ఎందుకంటే వాళ్ళకి అవసరం కాబట్టి. అట్లానే కొన్ని పూర్ స్టూడెంట్స్కి వాళ్ళకి ఫీజు కట్టలేని వాళ్ళకి ఫీజు కూడా పేమెంట్ చేయడం జరిగింది. అట్లా ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ కింద చాలా ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈ మేడం గారు మా రషీద్ ఫోన్ చేశారంట, మాకు స్కూల్లో బ్యాగ్స్ అవసరం అని. అయితే మాకు ఒక పాలసీ ఉందండి యాక్చువల్గా. ఆ పాలసీ ప్రకారం, ఎందుకంటే మాకు ఫండ్స్ కూడా కాన్స్టెంట్. ఆ కంట్రీస్లో యుఎస్ కానీ, ఆఫ్రికన్ కంట్రీస్ కానీ, యూకే కానీ వాళ్ళు చాలా చారిటీ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుండేవారు. ఆ పరంపరల కార్యక్రమంలో భాగంగా మన ఇండియాలో కూడా ఎందుకు స్థాపించకూడదనే ఉద్దేశంతో ఈ చేతన ఫౌండేషన్ అనే ఖమ్మం హెడ్ ఆఫీస్ తోటి స్టార్ట్ చేశారు 2016లో. ఈ గత 7-8 సంవత్సరాలుగా చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందండి. మా మెయిన్ ఫోకస్డ్ ఏరియాస్ 4 అండి: ఎడ్యుకేషను, ఎంపవర్మెంటు, ఎన్విరాన్మెంటు, హంగర్. ఈ హంగర్ కింద అంటే మా ప్రోగ్రామ్స్ ఎక్కువ ఈ రెండు స్టేట్స్లో ఇంటెన్సివ్గా ఉంటాయి, తెలంగాణ, ఏపీలో. అదర్ స్టేట్స్లో కూడా స్ప్రెడ్ అయి ఉన్నాయి కొన్ని ప్రోగ్రామ్స్. ఈ 4 ప్రోగ్రామ్స్లో హంగర్ కింద ఓల్డ్ ఏజ్ హోమ్స్ కానీ, ఆర్ఫనేజ్ హోమ్స్ కానీ, మిగతా హోమ్స్లో ఎవ్రీ మంత్ ఒక 7-8 ప్రోగ్రామ్స్ టేకప్ చేస్తాం, అంటే ఫుడ్ ప్రొవైడ్ చేస్తాం వాళ్ళకి. అట్లానే మా ఎంపవర్మెంట్ కింద వాళ్ళకి పూర్ అండ్ డౌన్ ట్రాడెన్ పీపుల్కి వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గురించి వాళ్ళకి ఏదో ఉపాధి కల్పించడానికి కొన్ని అసెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది, వాళ్ళకి జరుగుతుంది. అందులో కుట్టు మిషన్లు కానీ, లేకపోతే గ్రైండర్స్ కానీ, లేకపోతే వీధి వ్యాపారులు ఉంటే వాళ్ళకి 4 వీలర్ కార్డ్స్ కానీ, అట్లా ఆ విధంగా వాళ్ళకి ఏదో ఒక ఉపాధి కల్పించడానికి అట్లా చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
అట్లనే ఎన్విరాన్మెంట్ కింద ఈ ప్లాంటేషన్ కానీ, లేకపోతే కోవిడ్ పీరియడ్లో మాస్క్స్ కానీ, లేకపోతే కొన్ని విలేజెస్లో క్లాత్ బ్యాగ్స్ కానీ, అట్లా ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ కోసం అట్లా కూడా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇక వస్తే.